ఈరోజు ఉదయాన్నే స్కూల్ దగ్గర పిల్లల్ని అయితే దింపేసి షాప్ దగ్గరికి అయితే వచ్చేసామండి. బాబాయ్ అయితే టిఫిన్ పెట్టలా, టిఫిన్ చేద్దాంలే వాళ్ళ బాబాయ్ దగ్గర తొందరగా వచ్చేద్దాం అని చెప్పి వచ్చాము. కానీ బాబాయ్ అయితే టిఫిన్ అయితే పెట్టలేదు. వెళ్ళి ఆ బడ్డీ కొట్టులో కూర్చున్నాడు బీడీ కాల్చుకుంటా. ఇంకా ఏమైతే వాళ్ళ మొత్తం అక్కడ నుంచి మొత్తం శుభ్రం చేసుకొని వచ్చింది. అంటే ఆకులు అయితే రోజు రాలుతాయి అనమాట. ఈ తొడవాళ్ళు రాగానే ఆకులు, ఈ ఆకులన్నీ క్లీన్ చేస్తుంది. నేను ఇవన్నీ ఓడతీసి పైకి లేపి ఇవన్నీ పెట్టా. ఇప్పుడు ఈ బల్లలన్నీ శుభ్రం చేసి చేపలు అయితే మనం అన్ని స్టాక్ అంతా తీసుకొచ్చి పెట్టాలన్నమాట. స్టోర్ కూడా వాళ్ళు ఓపెన్ చేశారు. ఫస్ట్ తారీఖు వెళ్ళిపోయింది కదా, నేను అటు నుంచి ఓపెన్ చేశారు. ఆ సరుకు అంతా పెట్టిన తర్వాత ఈ బ్యాక్ సైడ్ కట్టిన అయితే దించేస్తాము. ఈ లోపల కూడా తుడిసేపోయావా? టిఫిన్ లేకుండా చేసావు ఇవాళ.
నేనేం చేయను? బాబాయ్ పెడతాడు అనుకుంటా, అందుకే దారిలో తినకుండా వచ్చాను. నువ్వు టిఫిన్ తినాలనుకుంటే ఇక్కడ ఆటో ఎక్కితే 10 రూపాయలు, అక్కడ దిగితే ఆ,
ఇంకెళ్ళను నేను అంత దూరం. సరుకు అయితే మొత్తం సర్దేసామండి నీట్గా. వాళ్ళ సరుకు వెళ్ళాలి, కాకపోతే ఇంకా టైం లేదులే రేపు వెళ్దామని చెప్పి వాళ్ళైతే వెళ్ళలేదు. కావాల్సిన సరుకు అయితే ఉంది మనకి, ఇంకా రేపైతే వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట.
పెరుగు
టైం అయితే ఇప్పుడు 1 గంట కావస్తుందండి, పావుతక్కువ 1 గంట అవుతుంది అనుకుంటా. ఇంకా పొద్దున్న టిఫిన్ చేయలేదు కదా, అందుకని చెప్పి ఈరోజు ఇంకా తొందరగా అయితే తినేస్తున్నాము. టిఫిన్ చేసి ఉంటే మరి ఎంతసేపు 2 ఆ టైంలో తినేవాళ్ళం. రొయ్యల పచ్చడి తెచ్చాం కదా, ఇంకా ఈరోజు అయితే రొయ్యల పచ్చడి చింపేసింది అనమాట. అంటే పొద్దున్న మా ఏం తెచ్చావు? మటను
కైమా.
కైమా కూర అయితే తెచ్చింది. ఇక అందుకని సర్లే అని చెప్పి ఇక రొయ్యల పచ్చడి ఉంది కదా ఈ ప్యాకెట్ ఎప్పటి నుంచో వేసుకుందాం చింపేసి అనుకోండి, కుదరట్లేదు. అందుకని చెప్పి ఇంకా ఇప్పుడైతే చింపేసింది.
మంచి స్మెల్ వస్తుంది.
మంచి స్మెల్ వస్తుంది, నోరు ఊరిపోతుంది నాకు. నువ్వు తినంగానే నేను కూడా తినేస్తా.
నేను తినేమనే చెప్పా ఫస్ట్ నేను.
సర్లే అని పెరుగు ప్యాకెట్ కూడా ఒకటి తెప్పించుకుంది. అయినా మన పెరుగు తోడు పెడుతున్నావు కదమ్మా, ఈ గేదె పాలు తీసుకెళ్తున్నావుగా, అయిపోయింది అది.
ఎప్పుడు? ఎప్పుడో ఒకసారి ఇచ్చాడు. ఇంకా
2 రోజులు ఇచ్చినట్టున్నాడుగా.
ఒక రోజు పాలు చింతలు 2 పూటలు తాగేసాడు. ఒక రోజు తోడిచ్చింది, నిన్న దాకా తిన్నావు.
బాగుందా పచ్చడి?
చాలా బాగుంది.
మొన్న గోంగూర మిగిలింది కొంచెం, అందులో మటన్ గోంగూర తెచ్చాం కదా, ఆ గోంగూర ఉంది, మటన్ ముక్కలు అయితే తినేసాము. ఇంకా ఆ గోంగూర పచ్చడి కొంచెం అయితే ఉంది, ఆ గ్రేవీ లాంటిది. తర్వాత అది తెచ్చి ఇందులో కలిపేస్తాను నేను. రొయ్యలు గోంగూర లాగా బాగుండిద్ది టేస్ట్ అయితే.
చాలా బాగుంది పచ్చడి.
ఈ పచ్చడిలోకి ఒక ఆమ్లెట్ ఉంటే ఎక్సలెంట్గా ఉండేది. గుడ్డు తెచ్చుకొని ఆమ్లెట్ వేసేసుకున్నా.
ఎక్కడ?
సింహాచలం దగ్గరికి వెళ్ళి పొలాలు తెచ్చుకుంటా నాలుగు, ఈ బాబాయ్ దగ్గరికి వెళ్ళి గుడ్డు తెచ్చుకుంటా.
ఆ!
ఈ పక్కన బడ్డీ కొట్టు బాబాయ్ పొయ్యిలో వెలిగించి పెనం కావాలిగా, కానీ పెనం ఒకటి ఉంటే ఆమ్లెట్ వేసేవాడు. కారం కూడా ఉంది మన దగ్గర, ఉప్పు కారం కూడా
హ్మ్. బండ కొనుక్కోవాలి బాబు చిన్నది.
కారులో పెట్టుకోవాలా.
ఉంది ఈడ పెట్టుకుంటున్నాను కార్లో.
అది కలిపి ముందు బాగా ఆయిల్ పైకి వచ్చింది కదా,
కలుపుదామని ఎలా అంటే వచ్చేసింది.
బాగా కలిపి అప్పుడు వేసుకుంటే. స్పూన్ తెచ్చుంటే నువ్వు సరిపోయేది. 4 రోజుల నుంచి చెప్తున్నా స్పూన్ తీసురా అని.
ఏంటి ఇంత వేసుకున్నారు అనుకోవద్దు. ఇది మనం చక్కగా కర్రీ తిన్నట్టే ఉంటది మన పచ్చళ్ళు.
కర్రీలాగా కలుపుకొని తినేయచ్చండి పచ్చడి, ఎక్సలెంట్ టేస్ట్ ఉండిద్ది. కారం కూడా మనం ఓవర్గా ఎక్కువ వేయమన్నమాట. అది ఆయిల్ పడడం వల్ల అలాగా కనపడుతుంది మీకు కలరు.
మంచిగా ఊరి సూపర్ టేస్ట్ ఉంది అసలు.
15 రోజులు అవుతుంది అనుకుంటా.
నేను నాన్ వెజ్ పికిల్స్ తినను ఎక్కువ మామూలుగా.
మామిడికాయ పచ్చడి తెచ్చుకుంటున్నావుగా,
తెచ్చుకోలేదు మరి.
అందుకని ఇది ఓపెన్ చేసావు. అడిగా మామూలుగా ఈ సెలవు ఏమన్నా ఉంటే ఈ మధ్యలో అని ఇంకా చిన్నోడికి ఫోన్ చేశా. అమ్ములు ఇంటి దగ్గరే ఉంటుందిగా మరి ఖాళీగానే, నీకు సెలవు ఏమన్నా ఉంటే రండిరా సరదాగా అంటే, నాకు ఈ వారంలో అయితే సెలవు లేదు, ఆదివారం వస్తాంలే అన్నాడు.
హ్మ్.
బాగుందా కైమా కూర?
బాగుంది.
ఏమన్నా వేయాల్సింది అందులో. గుడ్లు అయిపోయినాయి అన్నావుగా, సాయంత్రం తీసుకెళ్దాం వెళ్ళేటప్పుడు ఇంటికి.
ఎందుకు? అయిపోయింది కదా.
గుడ్లు ఉండాలి, ఉండాలిగా ఇంట్లో గుడ్లు కంపల్సరీ. పచ్చడి కలుపుకొని తినేసిన తర్వాత మళ్ళీ ఇంకా కైమా కూర వేసుకొని కొంచెం తింటుందండి. ఓ పెరుగు ప్యాకెట్ కూడా తెచ్చుకుంది, ఇక ఆఖరిలో పెరుగు వేసుకొని తినిద్ది అనుకుంటా. కైమా కూర తిన్న తర్వాత ఇంకా పెరుగు అయితే వేసుకొని తింటుంది ఆఖరిగా. నాకు వద్దులే మా పెరుగు, నువ్వు వేసేసుకో. పెరుగు నాకు అంతగా ఇంట్రెస్ట్గా తిన్ను. ఇక పెరుగు వేసుకొని తిన్న తర్వాత ఇక ఆమె తినేసిన తర్వాత ఇక నేను కూడా తినేస్తానండి. ఆకలేస్తుంది వాళ్ళ బాగా.
ఎంత గట్టిగా పెట్టావు దీన్ని?
నేను పెట్టలు
అమ్మో అట్లా పట్టుకొని తినేసావు కదా.
రెండు తినేసి అరటిపళ్ళు. ఇంకా ఆకలేస్తుంది మరి, పొద్దున్నే ఏం టిఫిన్ చేయలేదు, బాబాయ్ అంటాడని నమ్ముకొని వచ్చాం. అందుకని ఇక రెండు అరటిపళ్ళు తినేసి మామిడికాయ పచ్చడి నంచుకో ఉందిగా
వేసుకోవడం కుదరదు. స్పూన్ తెచ్చి పెట్టుకో.
గ్రేవీ.
నేను తిన్న తర్వాత అయితే ఈయనైతే కూర్చొని తింటున్నారనమాట.
ఫస్ట్ అయితే పచ్చడి వేసుకున్నాను. స్పూన్ ఉంటే బాగుండేదండి, స్పూన్ లేదు.
రేపు తెస్తాలే గుర్తుపెట్టుకొని.
ఈ ఎండు చేపల వ్యాపారం అంటే ఇంతే.
ఎవరికి వినపడుతుందో నువ్వు చెప్పేది?
ఈ స్మెల్ భరించాలి, ఈ కంపు ఎండు చేపల కంపు భరించాలి, అలాగే ఈగలు భరించాలి. చాలా రిస్క్ ఉందన్నమాట ఈ వ్యాపారంలో. అందుకని ఎవరో డేర్ చేసి చెయ్యరు. మనం దీంట్లో ఆల్మోస్ట్ అన్నీ మనం అనుభవించేసి ఉన్నాం కాబట్టి జీవితాన్ని ఇక దిగామన్నమాట. ఈ పచ్చడి అది కలుపుదాం అనుకున్నాం.
ఎర్ర కలిపావుగా.
బాగుంది, కైమాని అనుకుంటా. అబ్బా భలే ఉందమ్మా. రొయ్య అయితే నమలే కొలు తిరుగుతాం.
భోంచేసిన తర్వాత నేనైతే ఒక 2 క్యాంపా తీసుకొని తాగామండి. బాబాయ్ ఈరోజు ఎందుకన్నా మరి లేటుగా తింటున్నాడు. మేమేమో టిఫిన్ చేయలేదని తొందరగా తినేసాం, ఈయనైతే లేటుగా తింటున్నాడు. నిన్న చికెన్ ఫ్రై చేయించుకున్నాడంట ఇంట్లో. ఇంకా నిన్న తిన్నారు కదా, కొంచెం మిగిలితే ఇవాళ తీసుకొచ్చాడు. ఇవాళ అయితే బీరకాయ కూర వండుకున్నారంట. బీరకాయ ఇవాళ అయితే బీరకాయ కూరేగా.
ఆమె
బాబాయ్ అయితే కళాకారుడు అనమాట. ఈయన మంచి కళాకారుడు, టాలెంటెడ్ పర్సన్ అనమాట. ఒకప్పుడు ఒక 3 సంవత్సరాల క్రితం ఇలా వేషాలు అయితే వేసేవాడు పిల్లలకి. ఈయనే సొంతంగా అవన్నీ తయారు చేసి దండలు, విగ్గులు, బట్టలు అన్నీ ఈయనే రెడీ చేసి ఇలా ఒక్కో సంవత్సరం ఒక్కో వేషాలు అయితే వేయించేవాడు అంటండి. చూపించాడు నాకు ఫోటోలన్నీ. ఈ విగ్గులు ఎలా తయారు చేసేవాడు అంటే పురికోసలు తెచ్చి మసిపూసి నల్లగా చేసేవాడిని. అలా సంవత్సరం సంవత్సరం వాళ్ళతో ఒక ఫోటో దిగేవాడిని అని అయితే చెప్పాడు. ఈ డ్రెస్ కూడా ఆయనే కుట్టాడంట. ఆయనే సూది దారంతో ఇలాంటి డ్రెస్సులు కుట్టి వేషాలు అయితే వేసేవాడు. ఇలా వేషాలు వేసి ఏంటి ప్రోగ్రామ్ డాన్స్ వేయించేవాడివా లేకపోతే నాటకం?
డ్యాన్స్
డాన్స్ నేర్పించి వాళ్ళతో వేయించేవాడివి.
వేషాలు వేసి కోలాటాలు వేసి
ఇలా అందరికీ కాస్ట్యూమ్స్ అన్నీ ఈయన తయారు చేసేవాడు అండి. డ్రెస్సులన్నీ ఈయన తయారు చేసినవి, పిల్లలకి విగ్గులు ఈయన తయారు చేసినవి, తలపాగాలు ఈయన తయారు చేసినవి, వాళ్ళ చేతిలో కత్తులు కర్రలు అవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా మొత్తం ఈయన అట్ట ముక్కలతో తయారు చేసి రంగులేసి చక్కగా వేషాలు అయితే వేయించేవాడు అంట.
అమ్మాయి
కళాకారుడు బాబాయ్, కానీ ఇప్పుడు మరి చేయలేక చేయట్లా.
అమ్మాయి చూపించి.
టైం అయితే 6 అయిందండి. ఈ పక్కన టిఫిన్ కొట్టు బాబాయ్ ఉన్నాడు కదా, ఆయన వెళ్ళి సరుకులు అవన్నీ తెచ్చుకుంటాడు అనమాట. ఇక సరే అని చెప్పి ఇంకేమన్నా తీసిరా బాబాయ్ ఆకలేస్తుంది సాయంత్రం అని చెప్తే ఏయో తెచ్చాడు మరి బజ్జీలు పునుగులు అవి. ఏం తెచ్చావు?
ఏం కావాలి నీకు?
బజ్జీలా?
మిరపకాయ బజ్జీ, చిన్న పునుగు.
చాలు.
అది ఒక్కోటి 20 అంటాము. 4 ఉల్లిపాయ 30 వెజిటేబుల్ కర్రీ, మామూలు బజ్జీ 20 రూపాయలు అంట. 20 రూపాయలు పునుగులు.
చాలా 5.20 అన్నాడని. 3 2 20 10, ఒకటి 10 రూపాయలు మామూలుగా మనకైతే. ఇక్కడ 2.20 అన్నాడు, ఒకటి 20 రూపాయలు అన్నాడంట. అందుకని చెప్పి మామూలు మిరపకాయ బజ్జీ తెచ్చాడు, కొంచెం ఉల్లిపాయ వేసి ఇచ్చాడు,
చట్నీ కూడా వేసాడు నీకు.
చట్నీ కూడా వేసాడు.
వస్తుంది సార్.
తెచ్చేయాల్సింది బాబాయ్. ఈ ఒకటి రేట్ ఎక్కువైనా తప్పదు, ఇక్కడ తినేయడమే, ఆకలి వేస్తున్నప్పుడు.
పునుగులు ఉల్లిపాయలు ఇలా కానీ
బాగున్నాయా?
బాగానే ఉన్నాయి.
నేను ఇంకా మిరపకాయ బజ్జీలు తినేస్తున్నాను. ఇవి చల్లగా ఉన్నాయి, వేడిగా లేవు. టేస్ట్ బాగానే ఉన్నాయి.
ఇప్పుడే ఇంటికైతే వచ్చామండి. లోడీ చిన్నిబాబు తొందరగా వచ్చేస్తాడు, లోడీ తర్వాత వస్తాడనమాట. చిన్నిబాబుని లోడీని తీసుకురావడానికి చిన్నిబాబు వెళ్తాడు. ఇప్పుడు వాళ్ళిద్దరు లేరు. ఇంకా మేము వచ్చి బయటకు వచ్చిందాం.
వచ్చారు.
నాకు ఆయాసంగా ఉంది, ఇంకా అయినా కొద్దిగా నీరసంగా ఉందిలేండి, అందుకే త్వరగా కట్టేసి అయితే వచ్చేసాము. ఇంకా మనకి పండుగ పది కొట్టడానికి కత్తి అయితే ఆర్డర్ చేసాం అనమాట.
తిరిగిపోయింది అంతకుముందు కత్తి. రోజుకి 40 కేజీలు 50 కేజీలు కొడుతుంటే ఏమైంది?
కొడుతుంటే ఏమవుతాయి అందులోనే ఇప్పుడు ఇంకా పెంచుకున్నాం కదా షాప్ పెట్టి, వాళ్ళకి కూడా కట్ చేసి ఇవ్వాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. పండుగ పంట కట్ చేసి ఇవ్వాలండి మరి వాళ్ళంటే.
అది స్టీల్ కత్తి డెలికేట్గా ఉందండి. ఈసారి ఐరన్ తెప్పించాను. అంటే ఇది ఒకటే రాడ్ వచ్చింది, తిరగదన్నమాట.
ఎలా ఉందో
బాక్స్ చేయలేదు అది.
మీరా? నాకేం వచ్చారా? అంటే ఇంకా మాకు అసలు నేను నేర్చుకునే దానికన్నా
రండి గారు చెప్పైనా అయితే అన్నది.
ఏంటమ్మా ఇది? ఏంటిదమ్మా అది?
కత్తి.
తీ నువ్వు.
లోపలికి వచ్చి కత్తిరితో కట్ చేసి
కట్ చేసి తీసి ఓపిక కూడా లేదు.
తీ తలుపులో చిన్న బాబు.
నీరసంగా ఉంది తల్లి, అది కూడా పట్టుకోమ్మా. చిట్టి నీకు పాలు అతను రాలేదు మరి.
ఏందో పాలు ఇప్పుడు లేదు ఇంట్లో.
తొందరగానే వస్తాయి వాళ్ళు, 9 అయింది. కట్
ఇదేదో నాకేదో అమూల్యమైన బహుమతి తెచ్చినట్టు నాతో కట్టి చెబుతున్నాను.
నీతో రిబ్బన్ కటింగ్ చేపిద్దామని.
వీడు ఎగ్జైటింగ్గా చూస్తున్నాడు, వీళ్ళు ఏం తెచ్చారా.
ఏంటిదమ్మా అసలు ఇది?
కత్తి తల్లి.
ఎందుకు అంత అంత కుస్తీలు పడుతున్నా?
ఎంత ప్యాక్ చేసాడు దానికి, బాక్స్ చేసేదానికి.
ఆ?
బాక్స్ చేసేదానికి ఎంత ప్యాక్ చేసాడంటే కట్ తెగిద్దని.
అంటే కత్తి కదా. కత్తిని చాలా జాగ్రత్తగా ప్యాక్ చేశాను.
హెవీ డ్యూటీ కట్ అది.
మొయ్యగలవు అసలు నువ్వు బరువు కత్తా?
ఏం అదే తెలియదు. 1 kg అన్నారు.
కేజీ అన్న కత్తి బరువే కదా మరి, చేతి లేపి కొట్టాలి కదా. చూసావు అసలు
అంటే అంత బరువు అంటేనే కట్ అవుతుంది, లేకపోతే చేప ఆరిపోతే కట్ అవ్వట్లేదు బరువు లేకపోతే.
పగడ్బందీగా చేశాడు. అమ్మా చూసావా, చిన్నోడు ఇప్పుడు 10th క్లాస్కి వచ్చాడు. వాడు అసలు ఇంకా లోడిని బతకనివ్వట్లా, అన్ని డౌట్లు అడిగి
ఆడికన్నా ఎక్కువ మార్కులు తెచ్చుకుంటానని పందెం వేశాడు.
కమార్కన్నా ఆడికన్నా ఎక్కువ తెచ్చుకుంటా అన్నాడు. ఏమైందో చూడాలి మరి. ఓయమ్మో బాగానే ఉంది, కానీ బరువు నువ్వు కష్టంగా ఉంటుందేమో నీకు. బాగానే ఉంది.
షార్ప్ ఉందా?
చూసుకుందామా? షార్ప్గానే ఉంది. షార్ప్ లేకపోయినా మన దగ్గర అది ఉందిగా, షార్ప్గానే ఉందిలే. ఇది ఏంటిది, స్టీలా?
ఐరన్.
కాకపోతే తుప్పు రాకుండా చూసుకుంటా ఉండు, డైలీ తుడుచుకుంటా.
ఏది?
ఆయన కత్తిరన్నీ పోగొడుతున్నాడు మా అమ్మ అంటుంటే, ఇంక అందుకనే అది డైరెక్ట్గా.
బరువు ఉందా?
ఏ
షార్ప్గా ఉంది, వద్దు.
తీసే దాయమ్మ, ఆ సంచిలో పెట్టే, మరి తీసుకెళ్ళిపోతాం.
అమెజాన్ వాడి ప్రొడక్ట్స్ బాగుంటాయి. అమెజాన్ వాడివి బాగుంటాయి ప్రొడక్ట్స్.
ఓకే అండి, ప్యాక్ చేస్తాను. మరి చూసారు కదా వాళ్ళ వీడియో అయితే ఇది. ఇంక ఇప్పుడే వచ్చేసాను నేను. మరి ఏమేమి వంట చేయాలి ఏంటి అన్నది నేనైతే చూడాలి. మరి వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.